అదృష్టాల వర్షం పడ్డదనుకోని బంగారు నాగలు కట్టి నాగలు దున్నామంటే రమ్మా రామ రామ. నాగలల్లా కట్టి నాడే రాజు మల్లయ్య. ఇరుదాలు మరదాలు నాగాలి కట్టి నాట.
ఇరుదారు వరదాలు నాగాలి కట్టేలా
చిన్నవాడు దేవుడు శివనీలా శంభుడే.
చిన్నవాడు దేవుడు శివనీలాశంభుడే.
నాగలి కట్టిన నాడు ఎటువంటి ఎప్పుడైతే దొరుకుతున్నాడో మరి అలనాడు కారణెల్ల పుట్ట చూసాడు భగవంతుడే.
రామ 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 రామ.
కాపువానికి నాడు అటువంటి ఆ పంట మీద ఆశతోటి కారణెల్ల పుట్ట వలగ దున్ని పుట్ట మీద నాడు కనుక జొన్న కంకులు ఇస్త పుట్ట మీదికి నాగా నాగాలి కొడతాడు.
నాగాలి నాగాలి కొడతాడే
దేశాయి దేవుడే.
మల్లయ్య దేశాయి దేవుడమ్మా.
కారణెల్ల పుట్ట మీద నాగలొస్తా ఉన్నా
కరణల్లా పుట్ట మీద నాగలస్తా ఉల్లాల.
అర్రర్రర్రర్ర అనుకుంటా నాగలి ఏడవస్తా ఉండంగా పార్వతమ్మ నాడు పటువంటి ముక్కు పోగులేసిండ్లు ఎప్పుడైతే తాళమంట పెట్టిందో మల్లయ్య కొట్టిన నాగలి కర్ర పోతున్నది, ముక్కు పోగుల బలపడతా ఉన్నది.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
అలలలలలల దేవుడే పుట్ట మీద నాగలాగిపోయే మల్లయ్యో. భగవంతుడు మల్లయ్య పుట్ట మీద నాగలయ్యిందని నాడు కొరడ చేత పట్టిండు అని నాడు రామన్న లక్ష్మణ లక్క చూడు ఇట్లా దెబ్బలు మారు మారు దెబ్బలు కొట్టిండు మల్లయ్య. ఆ దెబ్బలు కొట్టినప్పుడు నాడు ఎట్లు ముంగడు కూస్తా ఉన్నది మళ్ళీ తుల్లడా అంటే పో అలనాడు ఎంత ఎనుకున్నా గాని పర్వతాల బండ మీద మా నాయనో
పర్వతాల బండ మీద మా నాయనో
బాలబ్రహ్మతోటి రామ రామ
బాలబ్రహ్మతోటి రామ రామ.
బంగారు కవ్వల ఆటలాడుతుంటే యాపకాయ పిండాన్ని వేసి నన్ను
బంగారు కమలాడుతుంటే యాపకాయ పిండాన్ని వేసినను
ఈ కాపుల ఇళ్ళల్లో వేస్తే మా నాయనా
కాపులే వేస్తే మా నాయనా
నేనేమి సూకపడ్డా కన్న తండ్రి.
నేనేమి సూకబడ్డా కన్న తండ్రి.
కాపుల మీద మన్ను అయ్యా ఓ దేవుడో
కాపుల మీద మళ్ళీ పోయా ఓ దేవుడు.
కాపు కులము పాప కులం అంటారు.
కాపుకులం పాపకులం అంటారు.
అయ్యా వదిన మోహిని ఒన్నెలమ్మో
మోహిని ఒండెలమ్మ
నీ సొన్నేమి నిండు తల్లి నాయమ్మ.
సొమ్మేమి తింటి తల్లి నాయమ్మ.
అయ్యా పరటే ఇంటిలో నా ఓ దేవుడు
ఇంటిలో నా ఓ దేవుడు
పాము వచ్చింది అని చెప్పినామా.
వచ్చింది అని చెప్పినామా.
అయ్యా పొన్నారి తంతులల్లా మా నాయనా
ఉల్లాయి గంటలల్లా మా నాయన
మిన్నారి నాగయ్యా మిడి సాడనాని నన్ను పంటి బాధ పెట్టినది కన్న తండ్రి.
పిల్లారి ఆగయ్యా పిల్లాడి పట్టి బాధ పెట్టినది కన్న తండ్రి.
కాపులతోటి ఎగలేక రామరాము నేను రామన్న లక్ష్మణ జోడెడ్లతోటి
కావులతోడి ఏకలేక రామ రామన్న లక్ష్మణ జోడెడ్లతోటి
భార్య పద్మాల దేవుని ఎంట తీసుకొని
భార్య పద్మాలదేవిని వెంట తీసుకొని
ఇవాళ అడవి లోపలొస్తేరా మా నాయనా,
అడవిలో వలసరా మా నాయనా,
నేనేమి సుఖపడలే కన్న తండ్రో.
నేనేమి సూకపల్లే కళ్ళ తండ్రో,
అయ్యా అడవిల్ల రీతురా మల్లయ్యో,
అడవిల్ల రీతిగా మల్లయ్యో,
దేవుని గుడ్డల నీళ్లు కూడా తిరుగుతున్నాయి.
గుడ్లల్ల నీళ్లు కూడా తిరుగుతున్నాయి.
అయ్యా రావమ్మ నారివాణి పద్మవాది, బామా నన్ను వేసుకొని నారివాణి,
రామమ్మ నారి వాణి పద్మవాది నన్ను వేసుకొని నారి వాణి,
అయ్యా ఏమి సుఖమాడలేదే ఓ బామా.
ఏమి సూకపాడలేదే ఓ బామా,
ఆ జానపడవిలో నా భార్య భర్తలు కలకల దేవుడు కన్నీరు తీసిండు.
అద్దాల పడవిలో నా భార్య భర్తలు.
వలవల వల్లయ్యా వలపై అంటే దేవుడో దేవుడో. ఆ కారిన కన్నీరు కారణమైతుంది, ఒలిపిన కన్నీరు వరదలై చిల్లిన కన్నీరు శివనందనాల కోట మీద పడుతున్నదమ్మో ఓ అమ్మా. కదలి కదలమంట కైలాసమంత కదిలిపోతామున్నది రాయ్యా. తంత్రులు లెక్కలు కొట్టి నాగలు బుసలు కొట్టబట్టి దేవ సంగమయ్య చూసరు. దేవతంగమయ్య గడగడ గడవనికి గావర పడ్డడే. ఇక నా తరము కాదు, నేను మల్లయ్య దగ్గర పోతే పట్టినా ప్రాణము తీస్తానంటాడు పరమేశ్వరుడైనా. పార్వతమ్మ పోవాలి నాడు ఆడిదాన్ని చూసిన అద్దం చూసిన బ్రహ్మకైనా రగులు రిమ్మ తెగలు. పార్వతమ్మ పోవాలి మల్లయ్య దగ్గర పోయి ఆ పుట్టలకెళ్ళి సవలక్ష మంద బయటికి తీసి మల్లయ్యని కొల్ల కాపులు పెట్టాలి. ఎందుకంటే మల్లయ్య పొద్దుగాల ఇత్తనం పెడితే పొద్దుముఖంగా పంట ఇంటికి రావాలని నాగలు కట్టిండు. ఆరు నెలల నాడు పంట వస్తుంది, పంట పొద్దుముఖంగా ఇంటికి రాదు. ఆ గొర్రెలు బయటికి తీస్తే నాడు కనుక ఏమి గొల్ల వాళ్ళు కుర్ర వాళ్ళు బతికేది ఉన్నది. పొద్దుగాల గొర్రె ఇంతది పొద్దుముఖంగా పాలు వెండి జున్ను కాసుకొని తినొచ్చది అమృతం అంటారు. బాబా పార్వతీదేవి నారీమణి గౌరీ రావమ్మ ఓ బామ ఓ బామ పార్వతమ్మ. పాడవే దత్తలు ఇక్కడ రావమ్మ ఓ బామ ఓ బామ పార్వతమ్మ.
రామమ్మ ఓ బామ ఓ బామ పార్వతమ్మ,
దక్షుని బిడ్డావు దైతరావు పార్వతి.
దక్షుని బిడ్డలు దైతమే పార్వతి.
గడ్డగావిడి వరదూపుడి కన్న తల్లి వరుడి కావిడి పోయి ఆడు సుందరం ఏడు సుందర పదహారు వంద బంగారు సాయి ఏడు ధీటిల మద వేసినట్టు అమ్మవారు పార్వతీదేవి.
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ.
రూపుల పాట మారి.
రుద్రమే కురాలాయే.
రుద్రపాట మారింది రుద్రవే కులాలయ.
అమ్మవారు పార్వతమ్మ నాడు గొల్ల పార్వతమ్మ వేషము కట్టింది. ఒక అటువంటి మందగమ్మ తీసుకుంది. దేడవల పాలు తీసుకొని అలనాడు కనుక పాల పెరుగు అలనాడు పాల గుడ్లు సల్లగుడ్లు పెరుగు గుడ్లు తీసుకొని మందగమ్మలు పెట్టుకొని
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ.
గల్లు గల్లు ఆ తల్లి గజాల
గల్లు గల్లు ఆ తల్లి గజాల నాదాములే.
మల్లయ్య దగ్గర రానవస్తా ఉన్నదా.
మల్లయ్య దగ్గర రానవస్తు ఉన్నదా.
జంగాల కోడి లింగాల పరవడ మీద మల్లయ్య కారణెల్ల పుట్ట మీద కూర్చొని భార్య భర్తలు కలకల కన్నీరు తీస్తా ఉన్నారు. అక్కడ ఏడ వచ్చింది పార్వతీదేవి.
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ.
అరే ఎవడవురా బాలుడా, ఎందుకు ఏడుతున్నావురా?
ఎవడవరా బాలుడా ఎందుకు ఏడుస్తా ఉన్నావు?
కొడక కొట్టేటి ఎండల్లో పెట్టేటి గాలి లోపల,
పెట్టేటి ఎండల్లో కొట్టేటి గాలి లోపల.
పెట్టేటి ఎండ లోపల కొట్టేటి గాలి లోపల నాడు కలిగి మీద మిన్ను కురుస్తూ ఉంది, కింద ధరణి కాలుతున్నది. గోదలెక్కడ గోదలు, ఈ గొడ్లెక్కడ గొడ్లు, ఈ బాల ఎవరు ఎందుకు కూడా పోస్తున్నావు అన్నది పార్వతమ్మ.
ఆ రామ రామ అయోధ్య రఘురామ.
నాయనా బాలవీరుడా, ఏ ఊరు ఏ పల్లె నాయనా ఎందుకు కొలపోస్తున్నవి అడవి లోపల?
అమ్మా
ఆడవిల్ల లేని సావు సావరాదంటారు, అడి పట్టుకొని ఏడవరాదంటారు తండ్రి.
ఏ
నీకు ఏమి బాధ వచ్చరాయ్యా? మల్లయ్య అమ్మవారు పార్వతమ్మను చూసిండు రామో దేవుడే.
ఆ భగవంతుడు మల్లయ్య పార్వతమ్మను కళ్ళవారు చూసిండు. అమ్మా మాది గొల్లపూరి పట్టం, ఒకవేళ మా తండ్రి యాదిరెడ్డి మా తల్లి నీలమ్మ సోదరైన
ఆహా, అయితే మీరు కాపు వాళ్ళు, ఈ ధనముడు ఎర్ర వచ్చినవు, నాగలు కట్టినవు, పంట తీస్తాననుకున్నావు.
కాపు, మేము కాపు వాళ్ళము. అవును
పొద్దుగాల పంట అటువంటి పంట పెడితే పొద్దుగా ఇంటికి రావాలంటున్నావు.
అవునమ్మా, బంగారు నాగలి నేను నాగ
కుమారా నాయనా మల్లారెడ్డి సోదరి,
ఆ
కన్న తల్లేమో కడుపు చూస్తుంది, చేసుకున్న భార్య ఏమో దేవుడు చూస్తుంది అంటారు. నువ్వు కాపువాను అయితే బాధ లేదు కానీ మరి ఎప్పుడు తిన్నావో మరి ఒళ్ళంతా చెమటలు కలిగినాయి.
ఆ
ఆ బాధ ఎవరంటే నా భార్య పద్మావతి దేవి అంటున్నావు కుమారా. ఆ మందగంపలకెళ్ళి అలనాడు పాలపుడ్లు సల్లపుడ్లు తీసింది.
ఆ
కొన్ని పాలన్నా దావురా, పాలన్నా దాగురా, అయ్యా రా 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 కొడుకరా, నా కొడుక మల్లయ్యరా, సల్లనన్నా దాగు తండ్రి, పెరుగన్నా నువ్వు దాగురా.
పాలలాగురా ఓ పాలలాగురా రా కొడుకరా నా కొడుక మల్లయ్యరా తెల్లనన్నా తాగురండి పెరగన్నాను తాగరా.
అయ్యా ఆ తల్లినే పార్వతమ్మ మల్లయ్యనే దగ్గర తల్లి పాల పుట్లు తీసనే.
ఆ తల్లినే పార్వతమ్మ మల్లయ్య అనే దగ్గర పాలముళ్ళు తీసనే.
కుమారా నాయన మల్లికార్జున, నీకు దూపగొన్నవు నిలువెల్ల చెమటలు కానీ కొన్ని పాలు తాగమన్నది
అమ్మా ఆ భగవంతుడు మల్లయ్య ఆకలి ఉన్న బాణం అడతేరుతున్నది, దుబ్బలు ఉన్న బాణం దుప్పశీలుతున్నది, కారణేళ్ళ పుట్టకాడ ఆకలి అవుతున్నది మల్లికార్జున స్వామికి.
దైవమా.
ఒకవేళ కన్న తల్లి కడుపు చూసన్నట్టుగా చేసుకున్న భార్య జేబు చూసన్నట్టుగా భగవంతుడు మల్లయ్య
అరే
తల్లివైన నీవే ఉన్నావు, తండ్రివైన నీవే ఉన్నావు, ఆకలైతున్నప్పుడు అన్నం పెడతానంటున్నావు, అమ్మవైన నీవే ఉన్నావు అనుకున్నాడు మల్లయ్య.
ఆహా
సల్లబాడులకెళ్ళి సల్లదాగా పట్టినమ్మా, పాల బాండవులకెళ్ళి పాలామృతం తాగబట్టే మల్లయ్య. అమ్మా కడుపు కన్నం పెట్టినావు, కడుపుకు పాలు పోసినావు అమ్మా తల్లి. ఒకవేళ పార్వతమ్మ
ఆ బాలకుడు కొంత పోయిన ఆయన నీ భార్య పోయావా?
నా భార్యకు ఏమంటున్నావా?
వద్దంటవా?
నా భార్యకు ఏమంటే పోస్తానమ్మా.
ఆ పిల్ల ఏం కష్టం చేయలే అంటావు, దానికి ఇత్తనం కూడా చక్కగా చేస్తలేదు అంటావు.
ఏం కష్టం చేసింది? నేను నాగ ఇత్తనం సగం సాళ్ళ పోలు పోసినట్టు వస్తున్నది.
నాయనా బాలవీరుడా, ఇవాళ రోజు నాడు పాపానికి భార్య కావచ్చు కొడుకో మల్లయ్యో.
ఆహా ఏ
భార్య పాపానికి అయితే కానీ ఆడవిళ్ళను తోడబుట్టిన ఆడవిళ్ళ చూసుకోవాలన్నది పార్వతీదేవి.
ఆ
కొన్ని పాలు తీసిండు, పెరుగు తీసిండు, పద్మవతి రాపిండు మల్లయ్యా.
ఏ
కుమారా, ఇక నువ్వు నాగలు దున్నేది లేదు, నీ కాపు వర్ధన తీయాలి, నువ్వు గొల్ల కాయకం కావాలిరా. ఆ నాగలు మూడవీకమంటే నాగలు వెళ్తలేదన్నాడు మల్లికార్జునుడు.
ఆ ఆహా
ఆ పార్వతీదేవి కళ్ళ చూసింది, ఈనాడు ఆడవిల్ల ఎమ్మడుంటే సవలక్ష మంది నడవదన్నది. ఆ ముక్కుకు బెరడు తీయబట్టే
ఆ ఏ
నాగలి కర్రు బయటకు వచ్చింది. అలనాడు రామన్న లక్ష్మణ లక్కజోడు బేరడాకులు ఇప్పుకున్నాయా.
ఆ
బేరడాకులు ఇప్పుకోనని నాడు కలిగినవి కడికడి లెంకలేసి కొల్లపూరి పట్టణం దారి పెట్టి రామన్న లక్ష్మణ లక్కజోడెట్లు పోతుంటే
ఆ
ఆ బాలా పద్మావతి దేవి అలనాడు ఎట్ల జాడలో పోయింది, కొల్లపూరి పట్నం పోయింది.
ఏ
పద్మావతి చెప్పింది, నువ్వు పది చేళ్ళ మీద నాడు కనుక నీ పసిలాగల పెండ తీసుకుంటా అక్కడ ఉండమని చెప్పింది పార్వతీదేవి.
ఆ అమ్మా
కుమారా మల్లికార్జున, ఇక నాగలూడ వీకెల నాడు కనుకనే విన్ను అటువంటి నాగలు తీయాలే, బుధమందు పెట్టుకోవాలి.
ఆ
ఈ తూర్పు దశరాల నాడు ముఖం వేయాలని నాడు ముంగడు చూసుకుంటా ఎంకకు మళ్ళీ చూడకుండా నువ్వు ఉరకవాలే.
ఏ
మరి పొద్దుగాల ఇతర మెడత పొద్దుముఖంగా పంట ఇంటికి వచ్చేది, పుట్ట లోపల ఉంది సవలక్ష మంద.
ఆ
సంకడంత బండారు తీసింది, పుట్ట లోపల పోసింది పార్వతమ్మ.
ఏ
మల్లయ్య నాడు నాగలు కూడా వీకెండ్ బుధమందు పెట్టుకున్నప్పుడే అప్పుడు పుట్టిన అటువంటి గొర్రె పిల్ల తీసింది, బొట్టు తగిలినది, నాగరి కర్ర కట్టినది.
ఆ ఏ ఎల్ ఎల్ ఎల్
దేవరాజు మల్లయ్య నాగలు తీసుకొని బుధం మీద పెట్టి దేవుడు వెళ్ళిపోతూ ఉన్నాడే.
ఏ
పార్వతమ్మల నాడు కనుక వస్తుంది అంకనాల చేత దివనాటి పెట్టినప్పుడు సవలక్ష మందలకెళ్ళి పుట్ట అటువంటి కనుక సవలక్ష పుట్టలకెళ్ళి గొర్రెల మంద బయటికి వెళ్ళంగా ఆ గొర్రెలు బయటికి వెళ్తుంటే ఎక్కలేని అరబాటము కొండలు కూలినట్టు శబ్దమయ్యిందాట.
ఆహా
ఆ గొర్రెలు బయటికి వెళ్ళినప్పుడు ఓ కాలువాడు ఓ కన్నువాడు ఆరాను భయ్యన్న బయటికి వెళ్ళిండు, మందమాసాను ఆడవిల్ల బయటికి వెళ్ళింది.
ఆహా ఆహా
అలనాడు కనుక బంగారు గొర్రె బయటికి వెళ్ళే సమయానికి ఎక్కలేని అరబాటమాయరో.
ఏ
ఆ నాగలి తీసుకొని ముందర పోయేటి మళ్ళా ఏక మల్ల చూడబట్టే రామ రామ.
ఎనకల్లా చూడబట్టే రామ రామో,
వెనకల్ల మళ్ళీ నాడే మల్లయ్య.
ఎనకల్లా మళ్ళీ నాడే మల్లయ్య.
మల్లయ్య ఎప్పుడు ఎంక మళ్ళీ చూసిండో బంగారు గొర్రె బయటికి వెళ్ళే సమయం అవుతున్నది. మల్లయ్య కళ్ళ చూసే వరకల్లా అందుకే అంటారు, పాముకు పంటి అందు విషము, తేలు కొండి అందు విషము, మనిషి కళ్ళల్ల విషము, నిలువెల్ల విషము ఉంటది.
ఆ రామ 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 రామ.
మల్లయ్య చూసినప్పుడు అలనాడు సవలక్ష మంది అలనాడు బయటికి వెళ్ళింది, కానీ బంగారు గొర్రె బయటికి వెళ్ళింది, మళ్ళా పుట్టలు పోతున్నదాట.
ఆ రామ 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 రామ.
పార్వతమ్మ చెప్పింది, కొడక మల్లయ్య నీ బంగారం పోతుందన్నప్పుడు గురుడు మల్లయ్య గిదగిద గిద ఉరికొచ్చిండు. బంగారు గొర్రె తోక కూడా పట్టిండే దేవుడు మల్లయ్య.
ఏయ్ తోక కూడా పట్టిండే దేవుడు మల్లయ్య.
ఏనుగు మీది గుంజావంటే నమ్మో రామ రామ.
కాబట్టి రమ రామ రామ
గొర్రె పుట్టలాకు పోతుంది రామ రామ రామ.
పుట్టలాకు పోతుంది రామ రామ.
మల్లయ్య తోకబట్టి ఎంత గుంజినా గొర్రె బయటికి రాలేదు.
ఆ
పార్వతీదేవి చెప్పింది, ఈనాడు ఎటువంటి పుట్టడొడ్డు నెలలు తిరిగినా గాని నీకంటే అంటే ఈ సవలక్ష మందలకెళ్ళి బంగారు గొర్రె బయటికి వెళ్ళదురా.
ఆ
ఆ గొర్రె బయటికి వెళ్ళినా గాని నాడు కనుక నీకు సర్కారు పాలైతుంది, నీ సొమ్ము కాదన్నది.
ఏ
ఆ అటువంటి మంద బయటికి వెళ్ళినప్పుడు మంద మాసాలు బయటికి వెళ్ళిండు, ఓ కాలువాడు ఓ కన్నువాడు భయ్యన్న బయటికి వెళ్ళిండు.
ఆ
కుమారా మళ్ళీ కాదు నేను గొర్రె కాసుకోవండి అటువంటి కలిగి నీ భయ్యన్నకు బుద్ధి చెప్పింది, మల్లయ్యకు బుద్ధి చెప్పింది. ఈ గొర్రె కాసేవాడు సాగలింటి సల వస్త్రం కట్టరాదు, మంగళింటి సౌరం చేయించుకోరాదు, సుట్టమిశ్ర గంజి తాగరాదు, సూరు కింద నిద్రపోరాదు, అన్నట్టు ఆసాల కింద కూర్చొని మీసాలు తిప్పరాదు.
ఆ ఆ
ఆడిదాని సొమ్మన్నాడు ఆడి వారి పొందు అసలే పనికిరాదని చెప్పినది.
ఏ
అయ్యా రావయ్యానే కొడుకరా, నా కొడుక భయ్యన్నరా, పెద్దవాడా ఉండవు, నువ్వు కుప్పవాడా ఉండవు, అయ్యా తమ్ముడు చిన్నోడురా, తమ్మి గొర్రెగా సంగతి అయ్యా తమ్మిని కల్లా తెలియదు, గొర్రె పాలు విండే సంగతి అయ్యా తమ్మిని కల్లా తెలియదు.
రావయ్యానే కొడుకరా, నా కొడుక వయ్యల్లరా, పెద్దవాడా ఉన్నావు, కురుమవాడా ఉన్నావు, తమ్ముడు చిన్నోడురా, గొర్రెగా సంగతి తమ్మిని కల్లా తెలుగు, పాలు విండే సంగతి తమ్మిని కల్లా తెలియదు.
అయ్యా రావయ్యా నా కొడుకురా, నీవు ఒక్క తల్లి పిల్లలోనే ఊరట్ల కాడోలరా, కూడి మాని ఉండవాలే, అయ్యా రావమ్మానే బిడ్డనా, నా బిడ్డ మాసాన్ని అన్నాలెంబాడల్ల నీవు ఆ అన్నాల ఎంబాడిగా గొర్రెనల్లాగాయాలే, తల్లి బుద్ధులు చెప్పుతున్నది, జ్ఞానం చెప్పుతున్నదా?
రావయ్యా నా కొడుకరా, ఒక తల్లి పిల్లలు కూరట్ల కాలులేరా, కూడి మాని ఉండవాలి. రామమ్మ రే బిడ్డనా, ఆ బిడ్డ మా సాన్వి అన్నా తిన్నారల్ల నీవు అగాలయమ్మాడిగా కొల్లానల్లా గాయాలే, ముద్దులు పోతున్నది, జ్ఞానమే పోతున్నదా?
అగ్గిలేని మందాగం మంద, కుక్కలేని మంద, కుట్టి మందల నాడుగలికడేమి సవలక్ష మంద కాసుకోండి అన్న కుప్పవాడు నువ్వు కూలివాడు అని చెప్పింది పార్వతీ. భగ్రమండింది, కైలాసం వెళ్ళిపోయింది.
ఆ రామ
రామ రామ రామ దేవుడు మల్లయ్య, చిన్నవాడు మల్లయ్య, రామ రామ.
చిన్నవాడు మల్లయ్య రామ రామ.
అన్నో
తమ్మి
ఏమైందే నీకు? ఒకటే ఉంది ఇది
ఏం చేయమంటావు మరి? నా రాత ఎట్లుంది కనిపిస్తలేదా నీకు?
కాదు, దీనికి ఏమైంది? ఆ కోలబారం లేదు, అయినట్టు ఉంది.
అది అయింది. ఇగో చూడు, కాలు కొట్టి ఏమి మనకు సెల్ అవుతుంది.
కాదు, ఏమైతుంది మనకు? చెల్లె నాకు ఇటువంటి చెల్లె నిజంగా ఉంటే ఎప్పుడో వరకు నా లెక్కనే కాదురా.
సెల్లే నీ లెక్కనే ఉంది. అవును, నీకు కనిపిస్తలేదు, నా లెక్కనే.
పుట్టల మీరిద్దరు పొడదాకు నా లెక్క ఎట్లా ఉంటుందిరా?
జర నీది పడ్డది జరంతా.
నాది పడ్డదా?
తల్లి తల్లిని తల్లి ఆ
అన్న అయ్యన్న అలనాడు కనుకనేమి కొల్లపురి పట్నం లోపల రాజ్యమేలిన పర్వతాల మల్లయ్య అలనాడు భయ్యన్న తోడి కొన్న కాస్తానంటాడా?
ఏ
అదే బంగారు నాగలు తీసిండు మల్లయ్య, దుడ్డు కర్రగా చేసి భుజం మీద పెట్టుకొని ఇద్దరు అన్నదమ్ములు కొర్రగాయ పట్టిరి.
ఆహా ఏ
అలనాడు మల్లయ్య చూసిండు, ఈ గొర్రెల పేరు తెలియదు నాకు, అన్ని ఒక్క తీరే కనిపిస్తున్నాయి, దీని గురించి ఎట్లా తెలుసుకోవాలి?
ఆహా
ఆ మా అన్న భయ్యన్న గొర్రెల పేరు అడుగుతాను అనుకుంటూ భగవంతుడు మల్లయ్య.
ఆ
అరే అన్నా భయ్యన్నో సిన్ని భయ్యన్న, మరి గాగొర్రె పేరేమి నాకు చెప్పవురా అన్నా భయ్యన్న. తకిం
అన్నాబయ్యల్లో
చిన్ని వయ్యల్లా ఆగర పేరు నాకు చెప్పావు అల్లా వయ్యల్లా.
తమ్ముడ మల్లయ్యో సిన్ని మల్లయ్య, నెత్తిల గాలిని సుక్క గొర్రెరా తమ్ముడ మల్లయ్య.
తమ్ముడ వల్లయ్యో చిన్ని వల్లయ్య నెత్తిల కలిసి సుఖగొర్రెరా.
అరే అన్నా భయ్యన్న సిన్ని భయ్యన్న, మరి ఈ గొర్రె పేరేమి నాకు చెప్పవురా అన్న భయ్యన్న.
చిన్ని వయ్యన్న ఈ గొర్రె పేరు నాకు చెప్పవురా అన్నా వయ్యల్లా.
తమ్ముడ మల్లయ్య సిన్ని మల్లయ్య, చెవులు గాలిని మిగి గొర్రెరా తమ్ముడ మల్లయ్య.
అరే తమ్ముడ మల్లయ్య సింహుడ మల్లయ్య, చెవులు గాలిని బింగి గొర్రెరా తమ్ముడ మల్లయ్య. అన్నా భయ్యన్న సిన్ని భయ్యన్న, మరి ఆ గొర్రె పేరేమి నాకు చెప్పవురా అన్నా భయ్యన్నో.
వయ్యల్లో చిన్ని వయ్యల్లా మరి ఆగురి పేరు నాకు చెప్పవురా అల్లా వయ్యల్లా.
తమ్ముడ మల్లయ్య సిన్ని మల్లయ్య, నిలువెల్ల గాలిని నీళ్ళు గొర్రెరా తమ్ముడ మల్లయ్య.
తమ్ముడ మల్లయ్య సిన్ని మల్లయ్య నిలువెల్ల కాదు నీరు గొర్రెరా తమ్ముడ మల్లయ్య.
అన్నా బయ్యన్న మరి ఆ చెట్టు పేరేమిటంటే నాడు ఆ చెట్టు ఈ చెట్టు పండసు అన్నాడు. మేకలు మేయల్ని మంగ చెట్టు అని చెప్పిండు. ఈ ప్రకారంగా బయ్యన్న నేర్పిండు, mallanna నేర్చుకున్నాడాట.
ఆ
ఆ కొయ్యలేసేది అలనాడు, గొర్రెలను నుచ్చేది, పాలు వినేది అలనాడు భయంగా చెప్తుంటే mallanna నేర్చినాడు.
ఏ
చిలుక మూడు గొడ్డలి సిరిదాన కామవాటి కొమ్మ కొట్టేడి సంగతి నేర్పిండు, మల్లనే నేర్చుకున్నాడాట.
ఆ
ఇట్లా సత్యవాది దేవుడమ్మా రామ రామ
సత్యవతి దేవుడమ్మా రామ రామ.
దేవుడు గొర్రె కాసినాడే మల్లయ్యో.